అవాప్తి సిద్ధ్యర్థం మహాగణాధిపతి పూజా కరిష్యే.
ప్రసన్నవదనः సుఖాసీనः శుచిస్మితः స్వాహాం దక్షిణే పార్శ్వే దేవీం వామే సదాం తథా బిభ్రదక్షిణహస్తైస్థు శక్తిమన్నం శృతిం ధ్రువం సోమగం విజనం వామే ఘృతపాత్రం తు ధారయన్ మేషారూఢం చ విశ్వతోముఖः ప్రాంగుఖాగ్నేः అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యథోక్తయః విగ్రహాణాం. ఓం భూర్భువస్సువః త్రీణి చత్వారి ఓం అగ్నయే స్వాహా. ద్రవ్యం నిర్మదాయామభిఘార్య ఓం వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్ స్వాహా. అగ్నయ ఇదం మమ స్వాహా.
ఓం మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః. గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహా స్వాహా. లక్ష్మీ గణపతయ ఇదం నమః.
హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం
లక్ష్మీ గణపతయ ఇదం నమమ. గణపతి లక్ష్మీ గణపతి అనుగ్రహ ప్రసాదేన మమ యత్న కార్య సఫలీకృత సిద్ధిరస్తు.
గణపతికి లక్ష్మీ గణపతికి నమస్కారం చేసుకుని ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు లేకుండా ఏ కార్యక్రమం తలపెట్టినా సరే అన్ని పనులు దిగ్విజయంగా పూర్తవ్వాలని చెప్పి గణపతికి లక్ష్మీ గణపతి స్వామికి నమస్కారం చేసుకోండి.
జ్వాలాపరివృతాయ సర్వదిక్షోభనహరాయ కుంభబ్రహ్మణే పరంజ్యోతిషే పరమాత్మనే నమో నమః స్వాహా స్వాహా.
ఓం క్లీం కృష్ణాయ
సర్వదృక్షోభనహరాయ కుంభబ్రహ్మణే పరంజ్యోతిషే పరమాత్మనే నమో నమః స్వాహా స్వాహా.
మహాసుదర్శనాయ నమః. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీచంద్రవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్ర శస్త్రాది సంహర సంహర మృత్యోర్మోదయ మోదయ ఆయుర్వర్ధయ వర్ధయ రోగాన్నాశయ నాశయ శత్రూన్నాశయ నాశయ.
పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోదయ మోదయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూన్నాశయ నాశయ రోగాన్నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరివృతాయ సర్వదృక్షోభనహరాయ కుంభబ్రహ్మణే పరంజ్యోతిషే పరమాత్మనే నమో నమః స్వాహా స్వాహా. మహాసుదర్శనాయ నమః.
నమస్కారం చేయండి, చెప్పండి.
నమదయాతు మహాసుదర్శన ఇదం నమమ. మహాసుదర్శన స్వామి దేవత అనుగ్రహ ప్రసాదేన జనఘోష బంధుఘోష శత్రుఘోష మిత్రఘోష అధికార ఘోష అనధికార ఘోష పీడా పరిహార సిద్ధిరస్తు.
నమస్కారం చేయండి మహాసుదర్శన స్వామి వారికి. నరగోళ్ళు ఏమీ లేకుండా ఉండాలని చెప్పి దండం పెట్టుకోండి. ద్రవ్యం పల్లిలో ద్రవ్యం ఉంది కదా ఇందాక చేసింది, పుష్పము ద్రవ్యము కూడా తీసుకుని స్వాహాకారం చెప్పినప్పుడు దండ వేయాలి. ఈసారి మహాలక్ష్మి ఇదన్న మమ, మహాలక్ష్మి ఇదన్న మమ స్వాహా చెప్పిన వెంటనే దండ వేసేయడం. మహాలక్ష్మి ఇదన్న మమ అని చెప్పి అనుకోవడం. ఏమండి?
మహాలక్ష్మి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యే నమః స్వాహా. మహాలక్ష్మ్యాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీ కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యే నమః స్వాహా. మహాలక్ష్మి అనుగ్రహ ప్రసాదేన మమ గృహే అష్టలక్ష్మి వైభవలక్ష్మి నిత్య నివాస సిద్ధిరస్తు. మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకుని మా గృహంలో ఎప్పుడూ అష్టలక్ష్మి వైభవం ఉండేలా చూడమ్మా అని చెప్పని ఆ మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేయండి.
తమలపాకులు ద్రవ్యం బియ్యం అవి కలిపిన ద్రవ్యం ఉంది కదా, తమలపాకులు బియ్యం అవి కలిపి హోమం చేయాలి. మన్యుర్దేవతాయ ఇదన్న మమ, మన్యుర్దేవతాయ ఇదన్న మమ అని చెప్పి చేస్తూ ఉండండి.
తన్నా మన్యః ప్రచోదయాత్ స్వాహా. మన్యర్దేవతాయ నమః.
ఓం మన్యురాజాయ విద్మహే తాపసపుత్రాయ ధీమహి తన్నో మన్యుః ప్రచోదయాత్ స్వాహా. మన్యుర్దేవతాయ నమః.
రాజాయ విద్మహే తాపసపుత్రాయ
మన్యుర్దేవతాయ నమః.
రాజాయ విద్మహే తాపసపుత్రాయ ధీమహి తన్నో మన్యః ప్రచోదయాత్ స్వాహా. మన్యుర్దేవతాయేదం నమః.
యస్తే మన్యో విధ
ఇదం నమమ ఆంజనేయ స్వామి దేవత అనుగ్రహ ప్రసాదేన శత్రూణాం మిత్రత్వ యోగ్యత ఫల సిద్ధిరస్తు. ఆంజనేయ స్వామి వారికి నమస్కారం చేసుకుని శత్రువులు ఎవరైనా ఉంటే కనుక మిత్రులుగా మారాలి అని చెప్పని ఆంజనేయ స్వామి వారికి నమస్కారం చేయండి. తర్వాత నవగ్రహాయ ఇదన్న మమ, ముందుగా సూర్యగ్రహానికి సూర్యగ్రహాయ ఇదన్న మమ అనుకుంటూ హోమం చేస్తూ ఉంటుంది.
ఓం సూర్యహోమం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే స్వాహా.
సూర్యాదిష్టేత సంప్రాప్తే సూర్యహోమం చ కారయేత్. సూర్యహోమం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే స్వాహా.
సూర్యారిష్టే సంప్రాప్తే
చెప్పండి, అందరూ కూడా చెప్పుకోండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ ప్రచోదయాదు. జాతకరీత్యా కానీ గోచార రీత్యా కానీ నవగ్రహ దోషాన్ని ఏమీ లేకుండా ఉండాలని చెప్పి మనసులో ఉన్న సంకల్పాలన్నీ భగవంతుడికి నవగ్రహాలకి చెప్పుకుని చక్కటి ఆరోగ్యాన్ని ఇమ్మని చెప్పి నమస్కారం చేసుకుని దాంట్లో వేసి దండం పెట్టుకోండి. అయ్యి.
భగవతే రుద్రాయ ఓం నం నమస్తే రుద్రమన్యవభూతోదిశవే నమః. నమస్తే అస్తు తన్మనే బాహుభ్యాం తదే నమః స్వాహా. యాదైష శివతమాశివం బభూవతే ధనుః శివాద్రవ్యాయాతవతయ. శ్రీరుద్రాయ ఇదం నమః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమో నమః. నమస్తే అస్తు భగవను విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమను మహాదేవాయ నమో నమః.
ఈశ్వరుని నమస్కారం చేసుకుని మృత్యుంజయ దోషాలు ఏమీ లేకుండా ఉండాలని చెప్పి దండం పెట్టుకోండి.
చెప్పండి. హోమ సంపూర్ణత సిద్ధ్యర్థం పూర్ణాహుతి హోమం కరిష్యం నమః.
మీ స్టీల్ బండ్లు ఉన్నాయి కదమ్మా, అవి ఇతర బండ్లు వేసిన ద్రవ్యం అంతా మీకు పూర్ణాహుతి ముట్టిస్తున్నారు. ఆ మూట మీ పల్లెలో పెట్టుకోండి. ఆ మూట మీద
సర్వోపచార పూజాం సమర్పయామి నమః.
మూట ముట్టిస్తారా అమ్మా? ఒకసారి మీరు అందరూ లేచి ఆ పూర్ణాహుతి మూటను ముట్టుకోండి ఒకసారి. ఆ పక్క కొంతమంది, ఈ పక్క కొంతమంది వెళ్ళండి, సరిపోతారు.
ఏకం ద్వే త్రీణి
రానివ్వండి, లేపు అధికారం చేస్తుంది.
షట్ పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ ద్వ్యాంజం గృహీత్వా.
భక్తులందరూ కూడా మన హై స్కూల్ గ్రౌండ్ లో ఉన్నటువంటి వీరాంజనేయ స్వామి వారి ఆలయంలో చక్కగా ఈ యొక్క మన్యుసూక్త విధంగా మహాసుదర్శన మృత్యుంజయ హోమం పూర్తి చేసుకోవడం జరిగింది. పూర్ణాహుతి కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున ఇంకా వచ్చేటువంటి భక్తులు ఎవరైనా ఉంటే కనుక త్వరగా రావాలి. ఆల్రెడీ కార్యక్రమం పూర్ణాహుతి జరుగుతోంది. పూర్ణాహుతి పూర్తయిన తర్వాత అయినా సరే వచ్చేటువంటి భక్తులు ఎవరైనా సరే ఈ యొక్క పూర్ణాహుతిలో మనకి తోచినటువంటి ద్రవ్యాలు యాలకులు కానీ, లవంగ మొక్కలు కానీ, జాజికాయ, జాపత్రి, వట్టివేళ్ళు, అలాగే కొబ్బరి కురుడీలు కానీ, ఆవు నెయ్యి కానీ, పచ్చకర్పూరం కానీ, లేదా మారేడు దళాన్నైనా తామరపాకులైనా సరే ఆ యొక్క హోమగుండంలో వేసి ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది ప్రతి ఒక్కరూ కూడా సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలతో ఉండాలని ఇత్యాది కార్యక్రమాలని కూడా చేయడం జరుగుతోంది. వరుణదేవుడు కూడా ఈ యొక్క సహకారం అందించి కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతోంది. కనుక కాలము సహకరిస్తోందంటే మన యొక్క చేసేటువంటి కార్యక్రమం ఎంతటి పవిత్రమైనదో మనం భావన చేయాలి. అందుకనే ఏ కార్యక్రమం చేసినా సరే భగవతార్పణంగా చేస్తూ ఉండాలి. ఏదైనా సరే, ఏ చేసే కార్యక్రమం అయినా సరే నాది కాదు, అంతా దేవుడిదే అనేటువంటి భావనతో చేస్తే ప్రకృతి కూడా సహకరించి యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా చేయడం జరుగుతుంది. యజ్ఞం చేస్తే వర్షం పడుతుంది, వర్షం వల్ల ధాన్యం అంటే అన్నం కలుగుతుందిరా. ఇదంతా కూడా నేను చెప్పేటువంటి మాట కాదు, శాస్త్ర పురాణం ఇదంతా కూడా. కనుక అందరూ కూడా వచ్చేటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక త్వరగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము. ఓం
పర్లేదు, ఏమవుతా అయ్యే వరకు ఉంటుంది, కంగారు పడకండి.
జయత్యబలో రామో లక్ష్మణస్య మహాబల రాజా జయతు సుగ్రీవ్యశ్చ మైథిలీం సమృద్ధిధరో గమిష్యామి సంతం సర్వరక్షసాం దృత్యసాగరలంకానాం హనుమతో అలంకృతోత్తరణం తత్ర శోకపరేచామర్కణరం.
బ్రాహ్మణ స్వాహ.
ఋతేన స్వాహా.
అగ్నయే సప్తపదయదన్న మమ.
ఆ పళ్ళెంలో ద్రవ్యం కూడా దాంట్లో వేసేయండి.
అగ్నయే సప్తపదయదన్న మమ. వసోర్ధాన సాయి వసోర్ధారాంజోతి వసోర్మేధారా సదివ దేశాహూయతే కృతస్య వాయర్మేషాధార అమిష్మిల్లోకే పిన్వమానో వృషద ఆజ్యేన జ్యోతివేదో వాజ్యం తేజో వసోర్ధార తేజసైవాస్మే తేజో వృందే అధో కామా why వసోర్ధారా కామానేవా వృందే యం కామయేత ప్రాణాస్యాన్నాద్యం పూర్ణహరిముత్తమాంజోతి హస్తం ప్రక్షాళ్య ఆదమతో ప్రాణాయామస్య విష్ణుర్విష్ణుర్విష్ణుర్విష్ణుః ఏతావత్ ప్రజన్నానా ప్రకార సంభావిత సకలదోష నిర్హరణార్థం సర్వప్రాయశ్చిత్తం కరిష్యే. ఓం భూర్భువస్వ స్వాహ. ప్రజాపతయే నమః. ఆజ్యపాత్ర ముద్రతా విసృజ్య అదితేన ముఖస్థాః అనుమతేన ముఖస్థాః సరస్వతేన ముఖస్థాః దేవసమిత ప్రసావీః.
కొబ్బరికాయలు తీసుకోండి దంపతులు.
యదంతరిక్షం తదు మే పితామోదకం సూర్యమభేద.
మూడు అయిపోయిన తర్వాత ఆడవారు వెనకాల నుంచి రావాలి, మగవారు వెనకాల నుంచి ఆడవారు రావాలి.
శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్య వాహన శ్రియం దేహి మే హవ్య వాహన. ఓం నమయితి అభివాదయే హోమాంతే యజ్ఞపురుషాయ నమో నమః. మనఃపూర్వక అపరాధ క్షమార్పణ నమస్కారం సమర్పయామి.
మనసులో ప్రణవ సంకల్పాలు చెప్పుకోవడం, కొబ్బరికాయ కొట్టేయడం, నీళ్లు కింద పోసేయడం. కొబ్బరి చెక్కలు మాత్రం హోమగుండంలో వేయాలి. మిగతా పై వారు ఎవరు కొబ్బరి చెక్కలు హోమగుండంలో వేయకండి. కొట్టేస్తే కొబ్బరి చెక్కలు పైన పెట్టండి.
లోపల వేస్తే పైన
మీరు ఉన్నాయిగా ఇదిగో. మగవారు అక్షతలు తీసుకోండి. అయిపోయిన తర్వాత ఆడవారు మీరు ఇందాక మండపారం చేసాం కదా, అక్కడికి వచ్చేయండి. గురువు గారు బొట్టు పెడుతున్నారు, సాయి బ్రహ్మ గారు. ఆ బ్రహ్మ గారు ఈ ద్రాక్ష పళ్ళ మీద నీళ్ళు చల్లండి, అక్కర్లేదు.
ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం
సిద్ధిరస్తు.
జాగ్రత్త హోమం దగ్గర.
భక్తులు జాగ్రత్త అండి. పెద్ద వీరాంజనేయ స్వామి వారికి చక్కగా రజిత యజ్ఞోపవేతాన్ని కూడా ఈరోజు చేయడం జరుగుతోంది. స్వామివారికి ఆంజనేయ స్వామి వారికి రజిత యజ్ఞోపవేతాన్ని కూడా చేయడం జరిగింది. ఈరోజు స్వామివారి యొక్క నామం జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎక్కడ రూపాయి మాట్లాడాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎండగా ఉంటే వస్తుందేమో, వర్షంగా ఉంటే.